హలో అండి, నేను మీ kidney doctor Arjun Prakash Yagarlamudi, consultant urologist, Chandana urology and kidney centre, Guntur. Kidney పనితీరు తగ్గినప్పుడు ఏ లక్షణాలు కనిపిస్తాయి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. కిడ్నీ పనితీరు తగ్గినప్పుడు శరీరం మనకి కొన్ని సంకేతాలు ఇస్తుంది. వాటిని మనం ఎంత ఎర్లీగా గుర్తించి తగు జాగ్రత్తలు తీసుకుంటే మనకి డ్యామేజ్ అన్నది అంత తక్కువగా జరుగుతుంది. కిడ్నీ పనితీరు తగ్గటం అంటే కిడ్నీ ఫెయిల్యూర్ అంటారు. కిడ్నీ ఫెయిల్యూర్ అనేది రెండు రకాలుగా ఉంటుంది, టెంపరరీ, పర్మనెంట్. టెంపరరీ అంటే అక్యూట్ కిడ్నీ ఇంజూరీ. మనకు జ్వరం వచ్చినప్పుడు, పాము కాటు జరిగినప్పుడు, పాయిజనింగ్ అప్పుడు టెంపరరీగా కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి. అవి ట్రీట్ చేస్తే కిడ్నీ స్ట్రక్చర్ బాగుంటుంది కాబట్టి కిడ్నీస్ రికవర్ అది తర్వాత నార్మల్గా పనిచేస్తాయి. రెండోది CKD అంటారు, అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్. ఇది స్లోగా గ్రాడ్యువల్గా BP, sugar, obesity, stress, life style changes వీటి వల్ల గ్రాడ్యువల్గా కిడ్నీ అన్నది స్లో స్లో స్లోగా డ్యామేజ్ అవుతుంది. ఇది వన్స్ డ్యామేజ్ అయితే మళ్ళీ రికవర్ అవటం అన్నది జరగదు. సో ఇది సైలెంట్ కిల్లర్. దీంట్లో వచ్చే మార్పులు కూడా మనకు అంత త్వరగా తెలియవు, ఎందుకంటే చాలా స్లోగా వస్తాయి. ఇంట్లో వాళ్ళు కూడా గమనించడం కష్టంగా ఉంటుంది. సో ఇందులో ఏ లక్షణాలు కనిపిస్తాయి, మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి వీటిని ఎర్లీగా ఐడెంటిఫై చేయడానికి అన్నది ఈరోజు మీకు చెప్తాను. క్రానిక్ కిడ్నీ డిసీజ్లో ఈ నేను చెప్పినట్లు ఈ బీపీ, షుగరు ఈ ప్రాబ్లమ్స్ వల్ల కిడ్నీలో కణాలు అన్నవి ఒక్కోటి ఒక్కోటి డ్యామేజ్ అయ్యి స్లోగా ఇప్పుడు 10 సెంటీమీటర్స్ నార్మల్ కిడ్నీ ఉంటుంది, అది 6 సెంటీమీటర్స్ 7 సెంటీమీటర్కి వస్తుంది. అంటే కిడ్నీలో మనకి పస ఉండదు. సో గ్రాడ్యువల్గా సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. ఎలా స్టార్ట్ అవుతాయి? పేషెంట్ నార్మల్గానే ఉంటాడు, యూరిన్ వస్తానే ఉంటాయి ఇనిషియల్గా. స్లోగా అతనిలో ఏమంటే వీక్నెస్ స్టార్ట్ అవుతుంది. అంటే ఊరకే అలసిపోవటము, తొందరగా ఫెటిగ్ అవటము, కళ్ళు దగ్గర మార్నింగ్ లేవగానే మొహం ఉబ్బుగా ఉండటము, కళ్ళ చుట్టూ ఉబ్బుగా ఉండటము, ఆకలి సరిగా లేకపోవటము, స్కిన్ అన్నది డ్రై అవటము, స్కేల్స్ లాగా రావటము, హెయిర్ కలర్ చేంజ్ అవటము, ఎల్లో కలర్ స్కిన్ రావటము, రక్తహీనత ఉండటము, వెయిట్ తగ్గటము, నెయిల్స్ బ్రిటిల్గా అవటము, ఫ్లాట్గా అవటము. సో ఈ లక్షణాలు కూడా మనం కొంచెం గమనించవచ్చు. స్లోగా ఉండే కొద్దీ ఏమవుతుందంటే యూరిన్ వచ్చే క్వాంటిటీ తగ్గుతుంటుంది. కొన్నిసార్లు ఎక్కువ సార్లు యూరిన్కి వెళ్ళాల్సి ఉంటుంది, కొన్నిసార్లు యూరిన్లో నురగా అవి వస్తుంటాయి. ఇంకా ఇంప్రూవ్ అయ్యే కొద్దీ, ఇంకా డిటీరియరేట్ అయ్యే కొద్దీ కాళ్ళల్లో వాపు రావటము, కొంచెం దూరం నడిస్తే ఆయాసం రావటము, యూరిన్ అవుట్పుట్ తగ్గిపోవటము, బాడీ అంతా స్వెల్లింగ్ రావటము, ఫేస్, లెగ్స్ ఇవన్నీ స్లోగా పేషెంట్కి ఇబ్బంది అన్నది పెరుగుతూ ఉంటుంది. సో ఈ లక్షణాలు కనిపిస్తున్నప్పుడు మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇది మనం ఎంత ఎర్లీగా ఐడెంటిఫై చేయగలిగితే పేషెంట్కి రికవర్ అయ్యే ఛాన్సెస్ అంత బెటర్గా ఉంటాయి. మెయిన్గా ఇది ఎట్లా అంటే డయాబెటిక్స్, హైపర్ టెన్సివ్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు రెగ్యులర్గా కొన్ని టెస్ట్స్, సింపుల్ టెస్ట్ చెప్తాను, అది చేయించుకుంటే ఈ కిడ్నీ ప్రాబ్లమ్ని చాలా ఎర్లీగా డిటెక్ట్ చేయడానికి వీలుంటుంది. సింపుల్ టెస్ట్ ఏంటంటే సీరం క్రియాటినిన్. అదేం ఖరీదైన టెస్ట్ కాదు, మీకు 100 రూపీస్ టెస్ట్. 35-40 ఇయర్స్ దాటిన వాళ్ళు, డయాబెటిక్స్, హైపర్ టెన్సివ్స్ ప్రతి ఇయర్ వన్స్ ఆర్ ట్వైస్ మీ సీరం క్రియాటినిన్ చెక్ చేసుకోవాలి. అది లేమ్యాన్ టెస్ట్లో మీకు చెప్పాలంటే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ అంటారు. ఆ చిన్న టెస్ట్ చేసుకోవడం వల్ల మీరు ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ బారిన పడకుండా జాగ్రత్త పడటానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. క్రియాటినిన్ ఎంత ఉండాలి? క్రియాటినిన్ నార్మల్గా 0.5 నుంచి 1.2 దాకా ఉండవచ్చు. 1.4, 1.5 అంటే ప్రాబ్లం స్టార్ట్ అవుతుందని మీరు అర్థం చేసుకోవాలి. అది 2 వచ్చిందంటే హాఫ్ కిడ్నీ గాన్ అన్నమాట. 4 to 5 వచ్చిందంటే 3/4 ప్రాబ్లం వచ్చినట్టు. 8, 10 ఉంది అంటే కంప్లీట్గా కిడ్నీ ఫంక్షన్ అన్నది డ్యామేజ్ అయిపోయి కిడ్నీస్ డయాలసిస్ స్టేజ్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అది ఇర్రివర్సిబుల్గా ఉంటుంది. సో మీరు ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు క్రియాటినిన్ టెస్ట్ ప్రతి ఇయర్ చేయించుకొని ఎర్లీగా ఇనిషియల్ స్టేజెస్లో వస్తే ఆ further progress of chronic kidney డిసీజ్ని prevent చేయడానికి మనకి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కిడ్నీ పనితీరు తగ్గటం నిశ్శబ్దంగా జరుగుతుంది. సో మీరు రెగ్యులర్గా కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చేయించుకొని మీ కిడ్నీస్ని ప్రొటెక్ట్ చేసుకోండి. Thank you.